TDP MLA Kolikapudi Srinivasarao comments ప్రస్తుతం ఏపీలో హాట్ టాపిక్ గా మారాయి. తన దుందుడుకు ప్రవర్తనతో ఎప్పుడూ వార్తల్లో నిలిచే కొలికపూడి ఇప్పుడు తన సహచర ఎమ్మెల్యేలపై చేసిన వ్యాఖ్యలు టీడీపీతో పాటు కూటమి ప్రభుత్వాన్ని కూడా ఇరకాటంలో పడేశాయి. తన ప్రవర్తన మార్చుకోవాలని సలహా ఇచ్చిన టీడీపీ క్రమశిక్షణా కమిటీ సభ్యులకే షాక్ ఇచ్చారు కొలికపూడి. ఎమ్మెల్యేలంతా ఇసుక, లిక్కర్, మట్టి అన్నీ దోచుకుంటూ కరప్షన్ చేస్తుంటే వాళ్లను వదిలేసి నన్ను పిలుస్తారా అని నిలదీయడంతో దెబ్బకు నోళ్లు మూసుకున్నారట క్రమశిక్షణా కమిటీ నేతలు. ఈ వార్త ఆ నోటా ఈ నోటా పడి మొత్తం రాష్ట్రం అంతా చక్కర్లు కొట్టడంతో టీడీపీ నేతలంతా తలలు పట్టుకుంటున్నారు. అసలు ఎందుకు ఈ కొలికపూడిని కెలకడం అంటూ లబోదిబో మొత్తుకుంటున్నారట. ఏదో రాక రాక పవర్ చేతికొస్తే ఈ మాత్రం ఆశపడితే తప్పేంటట అంటూ సన్నిహితుల దగ్గర వాపోతున్నారట. గుట్టు చప్పుడు కాకుండా నాలుగు రాళ్లు వెనకేసుకుందామంటే ఈ కొలికపూడి లాంటి వాళ్ల వల్ల అసలుకే ఎసరు వస్తుందని భయపడిపోతున్నారట. ఇక కొలికపూడి విషయానికొస్తే ఈయన వివాదాలకు కేరాఫ్ అడ్రస్ గా మారిపోయారు. ఒక ఎమ్మెల్యేకి పార్టీ క్రమశిక్షణా సంఘం నోటీసులు ఇచ్చి పిలిపించి విచారించడం అంటే మామూలు విషయం కాదు. అలాంటిది గెలిచిన 7 నెలల్లో కొలికపూడి శ్రీనివాసరావు 2 సార్లు డిసిప్లినరీ కమిటీ ముందు అటెండ్ అవ్వాల్సి వచ్చింది. ఆయన వ్యవహార తీరుతో సీఎం చంద్రబాబు నాయుడు కూడా తీవ్ర అసంతృప్తితో ఉన్నారని, గీత దాటుతున్నారు జాగ్రత్తని క్రమశిక్షణా సంఘంతో వార్నింగులు ఇప్పించుకోవాల్సి వచ్చింది. టీడీపీ కేంద్ర కార్యాలయంలో ఆ పార్టీ క్రమశిక్షణా సంఘం ముందు mla kolikapudi హాజరయ్యారు. క్రమశిక్షణా సంఘం సభ్యులు వర్లరామయ్య, ఎంఏ షరీఫ్, కొనకళ్ల నారాయణ, బీసీ జనార్దన్ రెడ్డి, పంచుమర్తి అనురాధ ఈ విచారణలో పాల్గొన్నారు. తిరువూరు నియోజకవర్గంలోని గోపాలపురం గ్రామంలో ఈ నెల 11వ తేదీన ఒక రోడ్డు వివాదంలో ఓ వ్యక్తిపై ఎమ్మెల్యే చేయి చేసుకున్నారని, ఆ రోడ్డుపై ఉన్న కంచెను పీకివేశారని ఆరోపణలొచ్చాయి. ఎమ్మెల్యే తీరును నిరసిస్తూ ఆ వ్యక్తి భార్య పురుగుల మందు తాగి ఆత్మహత్యా ప్రయత్నం చేశారని కూడా వార్తలు వచ్చాయి. ఎమ్మెల్యే తీరుపై అదే రోజు ముఖ్యమంత్రి చంద్రబాబు అసంతృప్తి వ్యక్తం చేశారు. ఆయన ఆదేశంతో పార్టీ క్రమశిక్షణా సంఘం కొలికపూడిని తమ ముందుకు పిలిచింది. అయితే తాను ఏ తప్పు చేయలేదని కొలికపూడి శ్రీనివాసరావు వాదిస్తున్నారు. ఏదేమైనా ఓ ఎమ్మెల్యేగా ఉండి టీడీపీ క్రమశిక్షణా కమిటీ ముందు 2 సార్లు విచారణకు హాజరైన ఏకైక వ్యక్తిగా tiruvuru mla kolikapudi srinivasa rao నిలిచారు. గతంలో కూడా ఆయన వైఖరిని నిరసిస్తూ ఆ నియోజకవర్గ నేతలు కొందరు విజయవాడలో ధర్నాలు చేశారు. అప్పుడు కూడా కొలికపూడిని పార్టీ కేంద్ర కార్యాలయానికి పిలిపించి మాట్లాడారు. ఈ 7 నెలల్లోనే ఇప్పుడు రెండోసారి ఆయన తన వివాదాలపై పార్టీ కార్యాలయం మెట్లెక్కారు. కొందరు కొత్త ఎమ్మెల్యేలు తప్పులు చేసి వివాదాల్లో చిక్కుకుంటున్నారని, ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధిని ఈ వివాదాలు మసకబారుస్తున్నాయని తన నివాసంలో జరిగిన మంత్రులు, ఎంపీల సమావేశంలో చంద్రబాబు వ్యాఖ్యానించారు. ఆయన ఆ వ్యాఖ్యలు చేసిన మర్నాడే కొలికపూడికి తాఖీదు జారీ అయింది. ఉమ్మడి కృష్ణా జిల్లాలో ఇంతకు ముందెప్పుడు ఏ ఎమ్మెల్యే కూడా ఇలా క్రమశిక్షణా కమిటీ ముందు హాజరైన దాఖలాలు లేవు. గతంలో దేవినేని ఉమామహేశ్వరరావు, వల్లభనేని వంశీల మధ్య వివాదం తలెత్తినప్పుడు మాత్రమే ఒకసారి టీడీపీ క్రమశిక్షణా సంఘం జోక్యం చేసుకుంది. ఓ వైసీపీ నేత గ్రావెల్ తవ్వుతున్నాడని నానా యాగి చేసిన ఎమ్మెల్యే ఆ తర్వాత అదే గ్రావెల్ క్వారీని ఆయన సతీమణి పేరిట తవ్వుతున్నారన్న విమర్శలు కూడా వస్తున్నాయి. వీటిపై కొలికపూడి సమాధానం, వివరణ ఇవ్వకపోవడం విమర్శలకు తావిస్తోంది. కానీ ఈ వివాదాల్లో తన తప్పేమీ లేదని కొలికపూడి వాదిస్తున్నారు. కమిటీ ముందు కూడా అదే అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. పైగా ఇతర ఎమ్మెల్యేల అవినీతి బాగోతాల్ని కూడా ఈ వివాదంలోకి లాగి సమస్యను మరింత జటిలం చేశారు. మరి దీనిపై టీడీపీ అధినేత ఎలా స్పందిస్తారనేది ఆసక్తికరంగా మారింది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.